అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. మనం వాడుక భాషలో రామాయణంలోని జాతీయాలు, సామెతలు చాలా వాడుతూ ఉంటాం. కానీ వాటి అర్థం ఏంటి, వాటి వెనకాల ఉన్న కథ ఏమిటనేది చాలామందికి తెలీదు. ఈరోజు వాటిని వివరంగా తెలుసుకుందాం. మొదటిది కట్టే కొట్టే తెచ్చే. మనం ఏదైనా పెద్ద విషయాన్ని సింపుల్గా చెప్పాలన్నప్పుడు కట్టే కొట్టే తెచ్చే అని మూడు ముక్కల్లో చెప్పు అని అంటూ ఉంటాం. దీనికి అర్థం ఏంటంటే రామాయణాన్ని క్లుప్తంగా చెప్పాలంటే ఇలా మూడు మాటల్లో చెప్తారనమాట. దీని అర్థం ఏంటంటే కట్టే అంటే రాముడు వానరుల సహాయంతో వారధిని కట్టే, కొట్టే అంటే రాముడు రావణుడిని కొట్టాడు అంటే రావణుడిని హతమార్చాడు అని అర్థం. తర్వాత తెచ్చే, తెచ్చే అంటే సీతమ్మను వెనక్కు తెచ్చాడు. ఇలా కట్టే కొట్టే తెచ్చే అనే మూడు పదాల ద్వారా మనం రామాయణం అంతటినీ చెప్పొచ్చు అన్నమాట. రెండవది భగీరథ ప్రయత్నం. అసాధారణమైన లేదా చాలా గొప్ప ప్రయత్నాన్ని మనం భగీరథ ప్రయత్నంతో పోలుస్తాం. ఇక్ష్వాకు వంశ రాజైన భగీరథుడు తన పూర్వీకులకు ఉత్తమగతులు ప్రాప్తించడానికై గంగను భూమిపైకి తీసుకురావడానికి ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ కోసం, శివుని కోసం, గంగ కోసం ఇలా ఎన్నో తపస్సులు చేసి చివరికి తను అనుకున్న కార్యాన్ని సాధించాడు. ఇలా ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని అధిగమించి అనుకున్న కార్యాన్ని పూర్తి చేసిన సందర్భంలో భగీరథ ప్రయత్నం అనే మాట వాడుతూ ఉంటాము. భగీరథుని చరిత్ర మీకు పూర్తిగా తెలియాలంటే టైటిల్ కింద క్లిక్ చేసి దానికి సంబంధించిన పూర్తి వీడియో చూడండి. ఇక మూడవ జాతీయం త్రిశంకు స్వర్గం. ఈ పదం చాలామంది వినే ఉంటారు. కానీ ఇది ఎలా వచ్చింది, దీన్ని ఎందుకు వాడతారనేది తెలుసుకుందాం. త్రిశంకు కూడా ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజే. కానీ ఇతనికి ఒక విచిత్రమైన కోరిక కలిగింది, సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలని. తన గురువైన వశిష్ఠునికి ఈ కోరిక చెప్పాడు. కానీ అతనైతే ఇది ధర్మ విరుద్ధం, శరీరంతో స్వర్గానికి వెళ్ళడం కుదరదు అని చెప్పాడు. అప్పుడు వశిష్ఠుని కొడుకుల దగ్గరకు వెళ్ళి కూడా ఇదే మాట అడిగాడు. వాళ్ళు కూడా కుదరదని చెప్పారు. అప్పుడు త్రిశంకువు మీ వల్ల కాకపోతే నేను వేరే వారి దగ్గరికి వెళ్తాను అంటాడు. దాంతో వశిష్ఠుని పుత్రులకు కోపం వచ్చి చండాలుడిగా అవ్వమని శపిస్తారు. అయినా అతను పట్టు విడవకుండా విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి తన కోరిక తెలియజేస్తాడు. వశిష్ఠుని మీద పంతంతో విశ్వామిత్రుడు తన తపశ్శక్తి అంతా దారపోసి యజ్ఞం చేసి త్రిశంకువును స్వర్గానికి పంపిస్తాడు. కానీ స్వర్గం దగ్గరికి వెళ్ళేసరికి ఇంద్రుడు అతన్ని వెనక్కి నెట్టివేస్తాడు. నువ్వు గురువుపుత్రుల చేత శపించబడ్డావు కాబట్టి నీకు స్వర్గ ప్రవేశం లేదు అని చెప్తాడు. దాంతో తలక్రిందులుగా కిందకి పడిపోతున్న త్రిశంకువు విశ్వామిత్ర నన్ను రక్షించు అని అరుస్తాడు. విషయం తెలుసుకున్న విశ్వామిత్రుడు స్వర్గప్రవేశం లేదు కాబట్టి అతనే సొంతంగా ఒక స్వర్గాన్ని సృష్టిస్తాడు. ఆ స్వర్గంలోనే త్రిశంకు తలక్రిందులుగా వేలాడుతూ ఉంటాడనమాట. దీన్నే త్రిశంకు స్వర్గం అంటారు. అలా త్రిశంకువు అటు స్వర్గానికి చెందకుండా ఇటు భూమికి చెందకుండా మధ్యలో వేలాడుతూ ఉంటాడనమాట. ఏదైనా వస్తువు కానీ ప్రదేశం కానీ రెండిటికీ చెందకుండా మధ్యలో ఉండిపోతే దాన్ని త్రిశంకు స్వర్గంలో ఉంది అని అంటూ ఉంటారు. తర్వాత రామాయణంలో మనం చాలా ఎక్కువగా వాడే సామెత రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడుగుతావేంటి అని అంటాము. ఇక్కడ రామాయణాన్ని తీసుకుంటే రామాయణంలో ప్రముఖ పాత్రలు రాముడు, సీత, అలాగే ప్రముఖ ఘట్టం సీతారామ కళ్యాణం. అలాంటిది రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగారంటే వాళ్ళు దాన్ని సరిగ్గా వినలేదని లేదా సరిగ్గా అర్థం చేసుకోలేదని అర్థం. కాబట్టి ఏదైనా విషయం చెప్పినప్పుడు సరిగ్గా అర్థం చేసుకోకుండా ప్రశ్నిస్తే మనం ఈ సామెతను వాడుతూ ఉంటాం. తర్వాత మనం అగస్త్య భ్రాత అనే జాతీయం గురించి చెప్పుకుందాం. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఋషుల ఆశ్రమాలను సందర్శిస్తాడు. అలాగే అగస్త్యుని ఆశ్రమాన్ని, అగస్త్యుని సోదరుడి ఆశ్రమాన్ని కూడా సందర్శిస్తాడు. కానీ రామాయణంలో అగస్త్యుని సోదరుణ్ణి అగస్త్య భ్రాత అని మాత్రమే వర్ణించారు. ఆయన పేరేంటో చెప్పలేదు. అందుకే పేరు తెలియని వాళ్ళని, అప్రసిద్ధులను అగస్త్య భ్రాత అని చెప్తూ ఉంటారు. రామాయణానికి సంబంధించి మనం తరచుగా వాడే ఇంకొక జాతీయం కబంధ హస్తాలు. ఎప్పుడైనా తప్పించుకోలేని తీవ్ర సమస్యలో ఇరుక్కున్నప్పుడు కబంధ హస్తాల్లో చిక్కుకున్నామని అంటూ ఉంటారు. రామాయణంలో శాపవశాత్తు రాక్షసుడిగా మారిన కబంధుడు ముద్దలాంటి శరీరాన్ని కలిగి పెద్ద నోరు, రెండు భారీ చేతులు, చేతులంటే మామూలు చేతులు కాదండి, ఒక్కొక్కటి ఎనిమిది యోజనాల పొడవుంటాయట. అలాంటి చేతులతో ఉంటాడనమాట. ఆ చేతులకి ఏది దొరికినా దాన్ని పట్టుకుని తీసుకువెళ్ళి నోట్లో పడేసుకుంటూ ఉంటాడు. ఎవరైనా ఆ చేతుల్లో చిక్కారంటే వాళ్ళు తప్పించుకోవడం అసంభవం. అలాగే వాడు రామలక్ష్మణులను కూడా పట్టుకుంటాడు. కానీ వారు అవతార పురుషులు కాబట్టి ఆ చేతుల్ని నరికి అతనికి శాప విమోచనం కూడా కలిగిస్తారు. ఇదన్నమాట కబంధ హస్తాల వెనకాల ఉన్న కథ. తర్వాతి జాతీయం సుగ్రీవాజ్ఞ. రామలక్ష్మణులు సుగ్రీవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళి అతనితో స్నేహం చేస్తారు. తర్వాత సుగ్రీవుని అన్న అయిన వాలిని సంహరించి అతనికి తన రాజ్యాన్ని తిరిగి అప్పగిస్తారు. అప్పుడు మాటిచ్చిన ప్రకారం సుగ్రీవుడు సీతాన్వేషణలో సహాయం చేయడం కోసం వేల సంఖ్యలో ఉన్న అతని సైన్యాన్ని అంతటినీ పిలిచి వారందరినీ నాలుగు దిక్కులకి సీతాన్వేషణ కోసం పంపిస్తాడు. అలా పంపించేటప్పుడు మీకు సరిగ్గా నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఈ నెల రోజుల్లో మీరు వెళ్ళి నేను చెప్పిన ప్రదేశాలన్నీ వెతికి తిరిగి రావాలి. ఇది నా ఆజ్ఞ అని చెప్తాడు. దీన్నే సుగ్రీవాజ్ఞగా అంటారనమాట. అంటే తిరుగులేని ఆజ్ఞ అనే అర్థం వచ్చే సమయంలో దీన్ని ఉపయోగిస్తారు. అలాగే హనుమంతుని ముందు కుప్పిగంతులా అనే సామెత కూడా వినే ఉంటారు కదా. హనుమంతుడు ఏకదాటిగా ఎక్కడా ఆగకుండా సముద్రాన్ని దాటగలిగిన యోధుడు. అతని ముందు చిన్న చిన్న కుప్పిగంతులు వేస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఎవరైనా అన్నీ తెలిసిన వారి ముందు విజ్ఞాన ప్రదర్శన చేస్తుంటే ఈ సామెత వాడుతూ ఉంటాం. అలాగే మనం తరచుగా వాడే ఇంకో సామెత చూసి రమ్మంటే కాల్చి రావడం. ఎవరైనా చేయమన్న దానికంటే ఎక్కువ చేసి వస్తే కనుక వీడు చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అంటూ ఉంటాము. సుగ్రీవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం హనుమంతుడు లంకకు వెళ్ళి సీతమ్మ కోసం అన్వేషిస్తాడు. అక్కడ సీతమ్మ దొరికిన తర్వాత చూసి వెనక్కి వచ్చేయకుండా అక్కడ పరిస్థితులు ఏమిటి, వాళ్ళ బలం ఏమిటి, వాళ్ళ సైన్యం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడానికి లంకలో అంతా తిరిగి చివరికి లంకా దహనం చేసి వస్తారనమాట. మనం ఏదైనా చెప్పిన పని కంటే కూడా ఇంకా అధికంగా చేసి వస్తే ఆ సందర్భంలో దీన్ని వాడుతూ ఉంటాం.
మనం తరచుగా వాడే ఇంకొక సామెత ఇంటి గుట్టు లంకకు చేటు అనేది. దీని అర్థం ఏంటంటే, రావణుడి తమ్ముడైన విభీషణుడు అతనికి ఎన్నో విధాలుగా నచ్చచెప్పాడు సీతాపహరణ తప్పు, ఆమెను తిరిగి అప్పచెప్పమని. కానీ అతను అది వినకుండా తిరిగి విభీషణుడినే అవమానిస్తాడు. దాంతో అతను రాముని దగ్గరికి వెళ్ళి శరణు కోరతాడు. అలా రాముపక్షంలోకి చేరిన విభీషణుడు లంకానగర రక్షణ వ్యవస్థ గురించి, సైన్యం గురించి, ఇంద్రజిత్తు బలహీనతలేంటి, అతన్ని ఎలా చంపవచ్చు అన్నది కూడా చెప్తాడు. అలాగే ఇంద్రజిత్తు మాయాసీతను తీసుకువచ్చి సంహరించినప్పుడు కూడా అది మాయా అని తెలియజెప్పి వారిని ఊరడిస్తాడు. ఇలా ఇంటి గుట్టంతా బయటకు రావడం వల్ల లంకకు చేటే జరిగింది కదా. లంకంత ఇల్లు, ఎవరికైనా చాలా పెద్ద ఇల్లు ఉందనుకోండి, దాన్ని లంకంత ఇల్లు అని చెప్తూ ఉంటాము. అలాగే రామరాజ్యం అనే పదం కూడా మనం తరచుగా వింటూ ఉంటాము. ఎక్కడైనా రాజ్యం చాలా సుభిక్షంగా ఉంటే కనుక దాన్ని రామరాజ్యంతో పోలుస్తారు. ఇంకొక జాతీయం కూడా మనం తరచుగా వాడుతూ ఉంటాం. ఎవరైనా వేళాపాళా లేకుండా ఎంత పెద్ద శబ్దాలైనా చలించకుండా నిద్రపోతూ ఉంటే కనుక కుంభకర్ణుల్లా నిద్రపోతున్నాడు అని అంటారు. రామాయణంలో కుంభకర్ణుడు ఆరు నెలల పాటు నిద్రపోయి మధ్యలో ఒక్కరోజు మాత్రమే లేచి ఆహారం తీసుకుని మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. బ్రహ్మ ఇచ్చిన శాపమే దీనికి కారణం. కుంభకర్ణుడు చిన్నప్పుడు ఋషులను మునులను అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు బ్రహ్మకు కోపం వచ్చి నువ్వు శాశ్వతంగా నిద్రలోనే ఉండు అని శపిస్తాడు. కానీ అతను క్షమించమని అడిగి దానికి ప్రత్యామ్నాయం అడగగా ఆరు నెలలకు ఒకసారి ఒక రోజు మాత్రం లేచి ఆహారం తీసుకుని మళ్ళీ నిద్రపోమ్మని చెప్పాడనమాట. ఇలా ఎక్కువ నిద్రపోయే వారిని కుంభకర్ణ నిద్ర అని అంటారు. నాకు గుర్తున్నంత వరకు చెప్పానండి. ఇంకా ఏమైనా మీకు గుర్తుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.